నమస్తే అండి, welcome to my channel Lakshmi Ramana recipes. ఈరోజైతే నేను ఒక మంచి రుచికరమైన కాంబినేషన్ ఫుడ్ని ప్రిపేర్ చేసేసానండి. అదేంటంటే వేడి వేడి అన్నంలోకి వంకాయ పుల్లగూర, అందులోకి Egg pepper fry అండి. చాలా బాగుంటుంది ఈ కాంబినేషన్. చాలా ఈజీగా మనం ప్రిపేర్ చేసేసుకోవచ్చు. కాబట్టి ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాము. ముందుగా ఇక్కడ నేను ఒక మట్టి పాత్ర తీసుకున్నానండి. ఇందులో శుభ్రం చేసి పెట్టుకున్న ఒక పావు కేజీ వంకాయ ముక్కలు వేసానండి.
ముందుగా వంకాయ పుల్లగూర కోసం నేను ఒక మట్టి పాత్ర తీసుకున్నానండి. ఇందులో శుభ్రం చేసి పెట్టుకున్న ఒక పావు కేజీ వంకాయని చిన్న ముక్కలుగా కట్ చేసి వేసేసాను.
అలాగే అందులోకి ఒక 6 పచ్చిమిరపకాయలని చిన్న ముక్కలుగా కట్ చేసి వేసేసాను.
అలాగే అందులోకి 2 మీడియం సైజులో ఉన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసాను.
అలాగే ఒక 6 పచ్చిమిరపకాయలని టమాటోలను కూడా ముక్కలుగా కట్ చేసి వేసి ఒక పెద్ద ఉల్లిపాయ తీసుకున్నానండి. అందులో సగం ఉల్లిపాయని చిన్న ముక్కలుగా కట్ చేసి వేసాను. కొద్దిగా కరివేపాకు, కొద్దిగా కొత్తిమీర, అలాగే ఒక పావు టీ స్పూన్ పసుపు పొడి, పావు టీ స్పూన్ ధనియాల పొడి, రుచికి సరిపడా రాళ్ళుప్పు వేసాను. తర్వాత కొద్దిగా చింతపండుని కడిగి వేసేసానండి. ఇప్పుడు ఇందులో ఒక మీడియం సైజ్ గ్లాస్ నీళ్లు వేసేసానండి. ఇప్పుడు స్టవ్ వెలిగించాను. జస్ట్ ఇదంతా కూడా ఒకసారి కలిపేసేసుకోవాలి. మామూలుగా ఈ వంకాయ పుల్లగూరని మనం పోపులో వేసి వంకాయల్ని వేపి అలా కూడా చేసుకోవచ్చండి. కానీ నేనైతే ఎక్కువగా ఈ విధంగా చేస్తానండి. ట్రెడిషనల్ వేలో చాలా బాగుంటుంది. అన్నీ ఉడికించుకొని మళ్ళీ పోపు చేసుకుంటే బాగుంటుంది. ఇప్పుడు మూత పెట్టి పక్కన పెట్టేశానండి. ఒక 6-7 నిమిషాలు టైం పడుతుంది ఉడకడానికి. ఇంకా Egg pepper fry కోసం ఇక్కడ నేను ఒక 6 ఎగ్స్ని ఒకసారి కడిగేసేసుకొని ఒక గిన్నెలోకి తీసేసుకున్నానండి. ఇందులో ఆ ఎగ్స్ మునిగే వరకు నీళ్లు వేసేసాను. ఇప్పుడు ఇందులో రాళ్ళుప్పు వేసానండి. ఇప్పుడు మూత పెట్టేశాను. ఈ ఎగ్స్ని మనం ఒక 8 నిమిషాలు మీడియం ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. ఇప్పుడు మనం ఒకసారి చూద్దామండి ఈ వంకాయ ముక్కలు ఎంతవరకు ఉడికాయో. మధ్యలో ఒకసారి చూసేసుకోవాలి. చూడండి, ఈ విధంగా మనం వంకాయ ముక్కల్ని ఒక ముప్పావు వంతు దాకా ఉడికించుకోవాలండి. మరీ పిసురు పిసురుగా ఉడికినా కూడా బాగుండదు. ఇప్పుడు మూత పెట్టేశాను ఒక 2 నిమిషాలు. చూడండి, ఇప్పుడు చూసేద్దాము. వంకాయ ముక్కలు ఉడికిపోయాయి. చూడండి, టమాటోలు కూడా మనకు ఈ విధంగా ఉడకాలండి. మనం ఇందులో ఉల్లిపాయ, కరివేపాకు ఇవన్నీ వేసాం కదండి, మంచి ఫ్లేవర్తో అంత బాగుంటుందండి ఉడికేటప్పుడు. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసాను. ఇంకా పప్పు గుత్తి తీసేసుకొని ఈ వంకాయ ముక్కల్ని, తర్వాత అక్కడక్కడ టమాటో ముక్కల్ని, ఇంకా పచ్చిమిరపకాయలు మనం తరిగి వేసేసాం కాబట్టి బాగా ఉడికిపోయి ఉంటాయండి. మరీ మెత్తగా నున్నగా కూడా మెదపకూడదు. అక్కడక్కడ మనకు టమాటో ముక్కలు, అలాగే పచ్చిమిర్చి ముక్కలు, వంకాయ ముక్కలు కనపడుతూ ఉండాలండి. ఇప్పుడు ఇది రెడీ అయిపోయింది. చూద్దామండి. ఎగ్స్ కూడా ఈ లోపల ఉడికిపోయాయి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసానండి. ఇంకా నీళ్లు వంపి కొద్దిగా చల్ల నీళ్ళు వేసి ఒలిచిన తర్వాత వాటిని 2 ముక్కలుగా కట్ చేసేసుకోవాలి. ఇంకా ఈ పుల్లగూరకి పోపు వేసేద్దామండి. స్టవ్ వెలిగించుకొని మట్టి పాత్ర పెట్టాను. ఇందులో 1.5 టేబుల్ స్పూన్ నూనె వేసానండి. ఇంకా పోపు దినుసులండి, ఆవాలు పావు టీ స్పూన్, మినపప్పు పావు టీ స్పూన్, పచ్చిశనగపప్పు పావు టీ స్పూన్, జీలకర్ర పావు టీ స్పూన్, ఒక ధనియాలు కూడా ఒక పావు టీ స్పూన్ వేసుకోవాలండి పుల్లగూరలోకి. ఒక 2 ఎండుమిరపకాయలను తుంచి వేసేసి ఒక 8 వెల్లుల్లి రెబ్బల్ని లైట్గా పొట్టు తీసి కచ్చా పచ్చగా దంచి వేసి, ఇంకా సగం ఉల్లిపాయని చిన్న ముక్కలుగా కట్ చేసి వేసి కొద్దిగా కరివేపాకు కూడా వేసానండి. మనం ఈ పుల్లగూరలో కొద్దిగా ధనియాలు అలాగే కొద్దిగా ఎక్కువగా వెల్లుల్లి రెబ్బలు వేసుకుంటే ఆ పుల్లగూర అనేది మంచి టేస్ట్గా ఉంటుందండి. ఇంకా ఈ పోపు అనేది మనకు ఎంత బాగా వేగితే పుల్లగూర అనేది అంత టేస్టీగా ఉంటుంది. ఒక 2 నిమిషాలు మీడియం ఫ్లేమ్లో చూడండి, ఈ విధంగా మంచి కలర్ వచ్చే వరకు ఫ్రై చేసేసుకోవాలి. ఆ వెల్లుల్లి అదంతా కూడా బాగా వేగాలండి. ఇప్పుడు ముందుగా మనం మెదిపి పెట్టుకున్నాం కదా వంకాయ పుల్లగూరని, అందులో వేసేసుకొని జస్ట్ కొద్దిగా నీళ్లు వేసేసుకోవాలి. మీకు కావాలంటే ఇంకా కొద్దిగా లూజ్గా కూడా చేసేసుకోవచ్చండి. ఈ విధంగా ఉంటే బాగుంటుందండి రాగి సంగటిలో కానీ అన్నంలో కానీ రోటీ చపాతీ పుల్కాలోకి. ఇప్పుడు ఇంకా ఒక 2 నిమిషాలు మనం మూత పెట్టేసుకొని ఉడికించుకోవాలండి. చూడండి, ఇప్పుడు మనకు వంకాయ పుల్లగూర రెడీ అయిపోయింది. చాలా బాగుంటుందండి ట్రెడిషనల్ వేలో. ఇప్పుడు వంకాయ పుల్లగూర రెడీ అయిపోయిందండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసాను. అంతే అండి. ఇప్పుడు మూత పెట్టేసి పక్కన పెట్టేశానండి. ఇంకా మనం ఎగ్ పెప్పర్ ఫ్రైని ప్రిపేర్ చేసేసుకుందాము. స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టానండి. ఇందులో ఒక 2 టేబుల్ స్పూన్ల నూనె వేసాను. ఇంకా పోపు దినుసులండి, ఆవాలు, మినప్పప్పు, పచ్చిశనగపప్పు, జీలకర్ర అన్నీ పావు టీ స్పూన్ చొప్పున వేసానండి. ఇంకా మీడియం ఫ్లేమ్లో మంచి కలర్ వచ్చే వరకు ఫ్రై అయిన తర్వాత ఒక 2 పచ్చిమిరపకాయల్ని చిన్న ముక్కలుగా కట్ చేసి వేసేసుకొని, అలాగే కొద్దిగా కరివేపాకు, ఒక 10 వెల్లుల్లి రెబ్బల్ని లైట్గా పొట్టు తీసుకొని కచ్చా పచ్చాగా దంచి వేసేసుకోవాలి. ఈ ఎగ్ పెప్పర్ ఫ్రైలో ఈ వెల్లుల్లి అనేది మంచి టేస్ట్ ఉంటుందండి. అలాగే ఈ పచ్చిమిర్చి కూడా మనం తినేటప్పుడు నంచుకొని తింటే బాగుంటుంది. జస్ట్ ఒక 2 నిమిషాలు మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేసేసుకోవాలి. ఇప్పుడు నేను ఆ ఎగ్స్ని ఒలిచేసి చూడండి ఈ విధంగా నిలువుగా ముక్కలుగా ఒక 2 భాగాలుగా కట్ చేశానండి. కావాలంటే మీరు అడ్డంగా కూడా కట్ చేసేసుకోవచ్చు, లేదు డైరెక్ట్గా కూడా ఎగ్గుగానే కొద్దిగా చాక్తో అలా ఘాటు పెట్టి వేసేసుకోవచ్చండి. కానీ నేనైతే ఈ విధంగా కట్ చేసే చేస్తానండి ఎగ్ పెప్పర్ ఫ్రై చేసినప్పుడు. ఇంకా ఫ్లేమ్ని తగ్గించుకొని ఇంక ఇవన్నీ కూడా మనం ఒక్కొక్కటి ఈ విధంగా పెట్టేసుకోవాలి. అంటే ఈ సైడ్కి పెట్టుకోవాలండి ముందుగా, మళ్ళీ కొద్దిగా ఫ్రై అయిన తర్వాత ఇంకొక సైడ్ తిప్పేసుకోవాలి. ఇప్పుడు ఇందులో ఒక పావు టీ స్పూన్ పసుపు పొడి, అలాగే కొద్దిగా సాల్ట్ చల్లుకోవాలండి ఆ ఎగ్ పీసెస్కి పట్టేటట్టు. కొద్దిసేపు అయిన తర్వాత ఫ్లేమ్ని తగ్గించుకోవాలండి, చెప్పాను కదా. కొద్దిసేపు అయిన తర్వాత ఈ ఎగ్స్ని ఇంకొక సైడ్కి తిప్పేసుకోవాలండి. అంటే ఇంకొక సైడ్ కూడా మనకు కొద్దిగా ఫ్రై అయితే టేస్ట్ అనేది బాగుంటుంది. ఇంకా అటు సైడ్ తిప్పాం కాబట్టి ఇంకా ఎగ్ సొన ఉంటుంది కాబట్టి మనకు కొద్దిగా లైట్గా నురగ అనేది వస్తుందండి.
ఇప్పుడు చూడండి, ఇంకొక సైడ్కి తిప్పేసుకుందాము. చూడండి, మంచి కలర్ వచ్చిందనమాట. మరీ ఓవర్గా ఏమీ ఫ్రై చేయాల్సిన అవసరం లేదండి. ఈ విధంగా లైట్గా ఫ్రై అయితే బాగుంటుంది. కావాలంటే మళ్ళీ మనం ఇంకొక సైడ్కి తిప్పుకుంటూ కొద్దిగా క్రిస్పీగా కూడా ఫ్రై అయ్యేటట్టు చేసేసుకోవచ్చు. ఇప్పుడు ఇది వేగిపోయిందండి. ఇందులో కొద్దిగా కారం పొడి అండి, ఒక పావు టీ స్పూన్ కారం పొడి, ఆల్రెడీ పచ్చిమిర్చి వేసాము. అలాగే ఒక పావు టీ స్పూన్ ధనియాల పొడి కూడా చల్లేసుకోవాలి పైన. ఇప్పుడు ఒక అర టీ స్పూన్ కచ్చాపచ్చగా దంచుకున్న మిరియాల పొడి, మెయిన్ ఇందులో మిరియాల పొడి అలాగే వెల్లుల్లి అండి టేస్టు. ఇప్పుడు ఇంకొద్దిగా సాల్ట్ చల్లేసుకోవాలండి. ఇప్పుడు ఇంకొక సైడ్ కూడా మనకు మంచి కలర్ వచ్చేసి ఉంటుందండి. కాబట్టి ఇంకా ఆ స్పైసెస్ అన్నీ ఒకసారి అలా మనం ఆ గరిటతో అలా తిప్పేసుకుంటే బాగా కరెక్ట్గా పడుతుందన్నమాట. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసానండి. కొద్దిగా కొత్తిమీరని చల్లేసాను, అంతే అండి. ఇప్పుడు ఇందులో మనం పోపు వేసాం, అలాగే పచ్చిమిర్చి, వెల్లుల్లి, కరివేపాకు కదా అండి. అన్నంలో కూడా కలుపుకొని తినచ్చండి ఆ పొడితో, చాలా బాగుంటుంది. ఇంకా ఈ రెండు వంటలు రెడీ అయిపోయాయి కాబట్టి నేను ఒక సర్వింగ్ ప్లేట్ పెట్టేశానండి. ముందుగా ఎగ్ పెప్పర్ ఫ్రైని పెట్టేస్తున్నాను. పైన కొద్దిగా ఈ వెల్లుల్లి, కరివేపాకు ఇదంతా కొద్దిగా వేసానండి. తర్వాత ఇంకొక కప్పు పెట్టేశాను. ఇంకా వంకాయ పుల్లగూర వేస్తున్నానండి.
ఇంకా మనం ఈ వంకాయ పుల్లగూర ప్లేస్లో ఆకుకూర పప్పు కానీ, మెంతి పప్పు కానీ, ఏదైనా ఆకుకూర పప్పు కానీ అలా కూడా చేసేసుకోవచ్చండి. పప్పుచారు కాంబినేషన్, పచ్చడి కాంబినేషన్ అందులోకి చాలా బాగుంటుందండి టమాటో పప్పుతో కూడా. ఇంకా వేడి వేడి అన్నంని ఈ లోపల నేను వండి పెట్టేశానండి. ఇంకా వేడి వేడి అన్నం కూడా వేసేసాను. కాబట్టి చూసారు కదా అండి, వంకాయ పుల్లగూర అలాగే Egg pepper fry వేడి వేడి అన్నంలోకి చాలా బాగుంటుంది. చాలా రకాల కాంబినేషన్ ఫుడ్స్ పెట్టాను. ఈ కాంబినేషన్ కూడా ట్రై చేయండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. నమస్తే అండి.